అందరూ ఉన్నారా లేరా? పిల్లలందరూ ఉన్నారు అని అనుకుంటూ బస్సు బయలుదేరింది. మధ్యలో రాత్రి టిఫిన్కు ఆపారు బస్సును. టిఫిన్ తినేసి బయలుదేరారు. రాత్రి 10 గంటలకు ఒక పిల్లాడు, సార్ నాకు పాస్ వస్తుంది అన్నాడు. బస్సు ఆపించి గోవిందం మాస్టారు ఆ పిల్లాడి అవసరం తీర్చి బస్సు డ్రైవర్తో రైట్ రైట్ అన్నాడు. బస్సు లైట్ ఆపే ముందు ఒకసారి అప్రయత్నంగా బస్సులోని పిల్లలందరూ ఉన్నారా లేరా అని చూశాడు. వెనకాల ఒక సీటు ఖాళీగా ఉన్నది. డ్రైవర్ గారు బస్సు ఆపండి అని పెద్ద కేక వేశాడు మాస్టారు. సడన్గా బస్సు ఆపడంతో ఉలిక్కిపడి కొంతమంది పిల్లలు నిద్రలేచారు. ఏమైంది మాస్టారు అని అడిగారు లలితా టీచర్. మేడం, వెనుక ఒక సీటు ఖాళీగా ఉన్నది చూడండి అన్నారు కంగారుగా. అవునా, బస్సు బయలుదేరే ముందు అన్ని సీట్లు ఫుల్గా ఉన్నాయిగా అన్నది టీచరు. అవును మాస్టారు, ఇప్పుడు ఎలా, ఎవరు తగ్గారు? గురు ఎక్కడా? ఒరేయ్ శేఖర్, గురు నువ్వు ఒకే సీట్లో పక్క పక్కగా కూర్చున్నారుగా? అవును మాస్టారు, బయలుదేరేటప్పుడు ఇద్దరం ఎక్కాము. నేను నిద్రపోయేటప్పుడు కూడా నా పక్కనే ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు అన్నాడు శేఖర్ నిద్రమత్తుతో. అయ్యో, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎక్కడ తప్పిపోయాడో, ఎలాగా ఇప్పుడు ఏమి చేసేదిరా దేవుడా అని అనుకుంటుండగానే, ఒరేయ్ శేఖర్, విండో ఓపెన్ చెయ్యరా, గాలి రావడం లేదు గురు అని మళ్ళీ పిలిచాడు మాస్టారు. వస్తున్నా మాస్టారు అంటూ చివరి సీటు కింద నుంచి బ్యాగులు తోసుకుంటూ నల్లటి దుప్పటి తీసి లేచి వచ్చాడు గురు.
有人。